BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. హంసయాలి వాహన సేవ. శ్రీకాళహస్తీశ్వరి మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో హంసయాలి వాహన సేవ అత్యంత వేడుకగా వైభవంగా జరిగింది. హంస వాహనంపై సర్వేశ్వరుని సుందరంగా దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో సోమవారం ఉదయం హంసయాలి వాహన సేవ చేపట్టారు. శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మేళ తాళాలు మంగళ వాయిద్యాలు నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చారు. స్వామివారికి హంస వాహనంపై, అమ్మవారికి యాలి వాహనంపై కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం నాలుగు మాడ వీధులు భక్తులు శివనామ స్మరణ చేస్తూ డమరకాలు మోగిస్తూ శంఖారావాలు పఠిస్తూ వాహన సేవను సందర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టారు. హరహర మహాదేవ అంటూ ప్రణమిల్లారు. హంస ఏ విధంగా పాలు నీరును వేరు చేస్తుందో అదేవిధంగా భక్తులలో చెడు గుణాలను తొలగించి మోక్ష మార్గంలో సాగేలా చేశారని హంస వాహన విశిష్టతను పురాణాలు తెలుపుతున్నాయి. భక్తులు అధికారులు పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. మన తిరుపతి జిల్లా అయినటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో పంచభూతలింగాల్లో వాయులింగమైనటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామి అమ్మవార్లు హంస మరియు యాళీ వాహనము పైన పురమాడి వీధుల్లో విహరించడం జరుగుతుంది. ఎంతో అద్భుతంగా నభూతో నభవిష్యత్ అనే విధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరగడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా స్వామి అమ్మవారిని దర్శించుకుని స్వామి అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు పొందుతురుగాక అని తెలియజేస్తూ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. మన తిరుపతి జిల్లా రాయలసీమలో ఉన్నటువంటి శ్రీమద్ దక్షిణ కైలాసంగా పిలువబడేటువంటి పంచభూతలింగాల్లో వాయులింగమైనటువంటి మన శ్రీకాళహస్తి క్షేత్రంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా కనుల పండుగగా నభూతో నభవిష్యతే విధంగా మన శ్రీకాళహస్తి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. అయితే ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు స్వామి అమ్మవారిద్దరూ కూడా తిరుమాడ వీధుల్లో స్వామివారి మయూర వాహనం పైన, అమ్మవారు సింహవాహనము పైన ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ లోకమంతా కూడా సుభిక్షంగా క్షేమంగా ఉండాలి అని ఈ యొక్క గ్రామ సంచారం అంటే స్వామి అమ్మవారి తిరుమాడ వీధుల్లో ఊరేగింపు జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా చక్కగా ఈ యొక్క వాహన సేవలను పురస్కరించుకొని స్వామి అమ్మవారిని దర్శించుకుని అమ్మ స్వామి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్షాలు పొందుతురుగాక అని ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఈ యొక్క వాహన విశిష్టతను తెలియజేస్తున్నాము.